అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం ఒకటవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి శుభ సమయం అనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క రంగాలలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాల గురించి తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. అధికారులపై నిర్ణయాలను తీసుకుంటారు. ప్రయాణాలు విజయవంతం అవును. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. మనసు చెడును ఊహించే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. విజయ అవకాశాలు మెరుగ్గా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. విషయాలలో సొంత నిర్ణయాలను మేలు చేస్తాయి. కీలక విషయాలలో తోటివారి సలహాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త వహిస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆనందంగా పనిచేస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరిస్తారు. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సుఖ సంతోషాలతో గడుపుతారు. ఆర్థికంగా ప్రయోజనాలు ఏర్పడిన ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగిన అదేవిధంగా మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు. ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా తెలివిగా వ్యవహరిస్తారు. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తే ఉద్యోగంలో ఉన్నత స్థితికి ఏర్పడుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. సకాలంలో ఆదుకునేవారు ఏర్పడిన మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన అదేవిధంగా అవసరమైనటువంటి విషయాలతో అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రశాంతంగా ఆలోచిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అదేవిధంగా గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరిస్తారు. పనులు పూర్తి చేస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు. రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. తలపెట్టినటువంటి పనిలో తోటివారి సహకారం లభిస్తుంది. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా ఆనందం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయం సంతృప్తికరంగా సాగున. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. అదేవిధంగా ఇంతకాలం పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన నిరుద్యోగులకు ఓ కొలిక్కి వస్తాయి. అదేవిధంగా సోదరుల నుంచి అవసరానికి ధనం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగున. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతిని సాధిస్తారు. గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి సన్నిహితుల నుంచి సహాయం లభిస్తుంది. వ్యాపారం లాభసాటిగా సాగిన మధ్యలో నిలిచిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో సమస్యలను ఎదుర్కొంటారు. ఇంటా బయట కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. అదేవిధంగా వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు. ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నిరుద్యోగులకు ఆనందంగా సాగున విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతాన విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. తులారాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.